సంగారెడ్డి పోలింగ్ రోజున చేయాల్సిన విధులు, బాధ్యతలపై ప్రిసైడింగ్ అధికారులు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకి పూర్తి అవగాహన కలగాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. తారా డిగ్రీ కళాశాలలో సంగారెడ్డి జిల్లాలోని నియోజకవర్గం వారీగా పీఓ, ఏపీఓలకి శిక్షణ కార్యక్రమ ఏర్పాట్లు చేశారు. మంగళవారం తారా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో జరిగిన ప్రిసైడింగ్, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకి పోలింగ్ విధులు, బాధ్యతలపై ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమాన్ని జిల్లా ఎన్నికల అధికారి లేదా కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ క్రాంతి వల్లూరు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోలింగ్ రోజున నిర్వహించే విధుల పట్ల, ఈవీఎం యంత్రాల పట్ల పూర్తి అవగాహన పొందాలని తెలిపారు. పోలింగ్ ఏజెంట్లకి సీక్రసీ, ఓటింగ్, పోలింగ్ నియమాలపై వివరించాలని, ప్రారంభానికి 90 నిమిషాల ముందు మాక్ పోలింగ్ నిర్వహించే విధానంపై వారికి వివరించాలని, పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ జరగాలని, మాక్ పోలింగ్లో 50కి తక్కువ కాకుండా ఓట్లు వేయాలని, రిజల్ట్ చూసిన తర్వాత ఈవీఎం యంత్రాన్ని క్లియర్ చేయాలని, అనంతరం అసలైన పోలింగ్కి సంసిద్ధం కావాలని సూచించారు.
రోడ్లో వస్తారు, ఈ రోడ్లో వెళ్ళిపోతాం.
డిస్ట్రిబ్యూషన్ కౌంటర్స్ అన్ని ఎలా పెడతారు? ముందు నుంచి బ్యాక్.
ఇలా ఇలా ఇక్కడ మనకి డయాస్ ఉంటుంది. ఇక్కడ డయాస్ వచ్చేసి ఇక్కడ పోయినసారి అయితే మనకు 30 30 వే పెట్టడం వల్ల మనకు టెంట్ కొద్దిగా చిన్నగా వస్తుంది, పొడుగుగా రాకుండా. మనం మొన్న 15 15 అనుకున్నాం మేడం.
అవును.
అలా చేస్తే టెంట్ పొడుగ్గా వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇట్లా 4
మీ డేటా ఎంట్రీ ఎక్కడ చేస్తున్నారు లాస్ట్ టైం ఇంతవరకు?
ఇక్కడనే చేస్తాం.
కంప్యూటర్స్ అన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారా?
ఇక్కడనే డయాస్ పైనే చేసాం.
ఓకే.
డయాస్ పైనే చేసాం.
Okay, will see the commissioning. అంటే ట్రాఫిక్ ఇష్యూస్ ఏమైనా అయినాయా?
కాలే మేడం, ఏం కాలేదు.
ఆల్రెడీ సీల్ చేసి ఉన్నారు. ఇప్పుడు మీకు ఇచ్చే ఈవీఎంస్ ఎక్కడ పెడతారు?
ర్యాక్.
కమిషనింగ్ అయిన తర్వాత సెట్ చేయాలి. మేము ర్యాండమ్లీ సెట్ చేసుకుంటాం కదా, అప్పుడు సెట్ చేసి పెట్టుకుంటాం. ఈవీఎం తీసుకొచ్చి సెట్. అంటే చాలా కంజెస్టెడ్ ఉంది, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సేమ్ ఇలాంటి హాల్ ఇంకో పైన ఉంది, దాంట్లో సిల్వర్ లోడింగ్ ఎక్కడ చేస్తారు? But reserve strong room C&D చాలా చిన్నగా ఉంది. అది పెట్టుకుంటే ఇట్లా ఫస్ట్ ఫ్లోర్లో పెట్టుకోవచ్చు కదా. అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఒక చిన్న రూమ్ ఉంది కదా, సిఎండి పెట్టుకోవచ్చు. I think ఇప్పుడు ఈ రూమ్లో మనకు ఎన్ని టేబుల్స్ కంఫర్టబుల్గా ఫిట్ అవుతాయి? కమిషన్ సిల్వర్ లోడింగ్ ప్లాన్ చేస్తున్నారు. చేసేస్తాం. ఇప్పుడు పైన డిస్టర్బెన్స్ అనేది ఉండదు, అన్నీ కంప్లీట్ అయిపోయినా పైకి వస్తాయి.